మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
తెలుగు రాష్ట్రాల్లో భూకంపం సంభవించింది. ఇవాళ ఉదయం సరిగ్గా ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణ, అదేవిధంగా ఏపీలోని కొన్ని జిల్లాల్లో ఇవాళ భూకంపం సంభవించింది. దాదాపుగా ఏడు సెకండ్ల పాటు భూమి స్వల్పంగా కంపించింది. దీంతో ఒక్కసారిగా ఇళ్లలో ఉన్నటువంటి వారందరూ కూడా ఒక్కసారిగా భూకంపం రావడంతో, భూకంపం ప్రకంపనలు రావడంతో నేరుగా బయటకు పరుగులు తీశారు. చాలా చోట్ల ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులు కూడా కింద పడిపోయి, అయితే ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదు. అయితే ఈ భూకంపం ఎక్కడ వచ్చింది అనేది మనం ఒకసారి దీని రిపోర్ట్స్ ప్రకారం చూసినట్లయితే, ఎర్త్క్వేక్ వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం చూసినట్లయితే ఎగ్జాక్ట్గా ఇది ములుగు జిల్లాలో, తెలంగాణలోని ములుగు జిల్లాలో వచ్చినట్లుగా మనకి రిపోర్ట్స్ అందుతున్నాయి. సో ఒకసారి మనం చూసినట్లయితే సరిగ్గా ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఏడు సెకండ్ల పాటు భూమి కంపించినట్టుగా ఇక్కడ మ్యాప్లో కూడా చెప్తుంది. సో ఒకసారి మనకి చూడొచ్చు, డేటా కూడా చూడొచ్చు. ఇదండి five point zero fifty K M E N E of Mulugu, అంటే ములుగు కేంద్రంగా ఈ భూ ప్రకంపనలు వచ్చాయని చెప్తున్నారు. అంటే దాదాపుగా ఐదు పాయింట్ మూడు రెక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఐదు పాయింట్ మూడుగా ఉన్నట్లు చెప్తున్నారు. అయితే ఇది ఖమ్మం జిల్లా, అంటే గోదావరికి సంబంధించినటువంటి నదీ పరివాహక ప్రాంతాల్లోనే ఎక్కువగా, అంటే నదికి సమీపంలో ఉన్నటువంటి జిల్లాలు ఏ ప్రాంతాలు అయితే ఉన్నాయో అక్కడ భూకంప ప్రకంపనలు వచ్చినట్టుగా మనకి రిపోర్ట్స్ అందుతున్నాయి. ముఖ్యంగా చూసినట్లయితే ఖమ్మం, భద్రాద్రి జిల్లాల్లోనూ, అదేవిధంగా ములుగు జిల్లాలో మేడారం కేంద్రంగా ఈ భూకంప భూ ప్రకంపనలు వచ్చాయి. అంటే భూమి లోపల ఉన్నటువంటి పొరల్లో ఆ ప్లేట్స్లో కదలిక రావడంతో ఇది భూకంపానికి కేంద్రంగా మనం మేడారాన్ని చెప్పాలి. అదేవిధంగా కోల్ బెల్ట్, అంటే తెలంగాణలో ఉన్నటువంటి కోల్ బెల్ట్ అంటే బొగ్గు గనులు ఎక్కడున్నాయో బొగ్గు గనులు ఉన్నటువంటి ఆ ప్రాంతానికి ఉన్నటువంటి చుట్టుపక్కలంతా కూడా ఈ ప్రకంపనలు వచ్చినట్టుగా చెప్పొచ్చు. మనం హైదరాబాద్లో కూడా వచ్చాయి. ముఖ్యంగా ములుగు కేంద్రంగా వచ్చినటువంటి ఈ భూ ప్రకంపనలు అటు వరంగల్ జిల్లాలోను, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోను, అదేవిధంగా కరీంనగర్ జిల్లాలోను, అదేవిధంగా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో కూడా భూ ప్రకంపనలు వచ్చాయి. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అదేవిధంగా ఖైరతాబాదు, అదేవిధంగా ఓల్డ్ సిటీకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలు, ఇదంతా కూడా దాదాపుగా ఒక మూడు వందల కిలోమీటర్ల పరిధిలో మొత్తం ఈ భూ ప్రకంపనలు వచ్చాయి. ఇక ముఖ్యంగా చూడొచ్చు, ఇక్కడ మనం చూడవచ్చు ఆ కేంద్రాన్ని చూడవచ్చు. ఇది ఇది ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లా, అంటే ములుగు, వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ములుగు ప్రాంతం ఇది. వరంగల్ ఇక్కడ ఉంది. సో మనకి ఈ స్టార్ మార్క్ కనిపిస్తుంది చూసారా, ఇక్కడ భూ ప్రకంపనలు వచ్చాయనేది చెప్తున్నటువంటి మాట. ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇక్కడ చూడొచ్చు మనం వరంగల్. సో ఇక్కడ అంటే ఈ ప్రాంతంలో, అంటే ఇక్కడ మనం చూడవచ్చు ఈ ప్రాంతంలో ఎగ్జాక్ట్గా మనం చూసినట్లయితే ఈ ప్రాంతంలో ములుగు జిల్లా, ఈ ప్రాంతంలో కేంద్రంగా మనకి ప్రకంపనలు వచ్చాయని జియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. సో ఒక్కసారి మనం చూసినట్లయితే ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో వచ్చింది. దీని పరిధి ఎక్కడి వరకు వచ్చిందంటే ఇది గోదావరి నది. ఇక్కడ మనం చూడొచ్చు బాగా, ఇది గోదావరి నది. గోదావరి నదికి ప్రాంతంలో ఈ ప్రాంతం అంతా కూడా సో ప్రకంపనలు వచ్చాయి. ఈ ప్రాంతం అంతా కూడా అంటే ఇది తెలంగాణ ప్రాంతం. తెలంగాణతో పాటుగా చూసినట్లయితే ఏపీ కూడా, అంటే గోదావరి నది ఎక్కడ పరి అది ప్రవహిస్తుందో ఇది భద్రాచలం. సో ఏపీలో మనం చూసినట్లయితే కృష్ణా, గుంటూరు, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా, విశాఖపట్నానికి కూడా దగ్గర దగ్గరగా విశాఖపట్నం ప్రాంతంలో కూడా ఈ ప్రకంపనలు వచ్చాయి. అంటే దాదాపుగా తెలంగాణలో ఉన్నటువంటి ఐదారు జిల్లాలు, హైదరాబాద్ నగరంతో పాటుగా విశాఖపట్నంలోని కొంత బెల్టు, అదేవిధంగా ఏలూరు జిల్లా, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాని కొంత బెల్టు, కృష్ణాలోని కొంత బెల్టు, గుంటూరులోని కొంత బెల్టు. అంటే ఎక్కడైతే గోదావరి నది ఉంటుందో ఆ నదికి దాదాపుగా రెండు వందల కిలోమీటర్ల పరిధి వరకు కూడా ఈ ప్రకంపనలు వచ్చాయి. ముఖ్యంగా భూకంపానికి కేంద్రంగా మనం చూసినట్లయితే ములుగు జిల్లాగా మనం చెప్పవచ్చు. ఇది మేడారం, అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుతం ములుగు జిల్లాగా చూసినట్లయితే మేడారానికి కేంద్రంగా ఇది ప్రకంపనలు వచ్చాయని చెప్పాలి. సో ఒకసారి మనం పరిశీలించినట్లయితే చూడవచ్చు ఇక్కడ, ఎస్ ఎగ్జాక్ట్గా ఇది చెప్పాను కదా నేను, ఇక్కడ మనం చూడవచ్చు ఈ ప్రాంతంలో, అంటే ఇది సిద్దిపేట, కరీంనగర్ ఈ ప్రాంతానికి దూరంగా, అంటే మనకి ఇక్కడ ఎగ్జాక్ట్గా ఈ రెడ్ కలర్ మార్క్ కనిపిస్తుందంటే, అంటే ఇక్కడ మనం చూడొచ్చు ఈ గోదావరి నది అంతా కూడా ప్రవహిస్తుంది. అంటే గోదావరి నదికి ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతంలోనే ఈ ప్రకంపనలు వచ్చినట్టుగా చెప్పారు. అంటే అధికారులు చెప్తున్న దాని ప్రకారం, భూగర్భ నిపుణులు చెప్తున్న వారి ప్రకారం, శాస్త్రవేత్తలు చెప్తున్న దాని ప్రకారం చూస్తే దాదాపుగా ఇక్కడ చూడొచ్చు మనం. ఈరోజు గూగుల్లో ఎర్త్ క్వేక్ అని ఒకసారి కొట్టినట్లయితే మనకి ఇది చూపిస్తోంది. అంటే వేరే ప్రపంచ దేశాల్లోని చాలా ప్రాంతాల్లో కూడా భూ ప్రకంపనలు వచ్చి, దాంతో పాటుగా ఇక్కడ మనం చూడొచ్చు తెలంగాణలోని ఇదోండి five point zero earthquake, అంటే రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఐదు పాయింట్ సున్నా మాత్రమే ఉంది అనేది. అంటే తీవ్రత దాదాపుగా ఏడు ఎనిమిది అలా వస్తే చాలా భారీ డ్యామేజ్ జరుగుతుంది, భారీగా ఆస్తి నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. అయితే తక్కువ తీవ్రతే మనం ఇక్కడ ఉందనే చెప్పాలి. అయితే ఈ స్థాయిలో అంటే తెలంగాణ ప్రాంతంలో ఈ స్థాయిలో ఇన్ని జిల్లాల్లో ఇక్కడ మేడారం కేంద్రంగా, ములుగు కేంద్రంగా వచ్చినటువంటి ఈ భూ ప్రకంపనలు చూస్తే గడిచినటువంటి దాదాపుగా ఆ యాభై ఐదేళ్ల కిందట అంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇలాంటి ప్రకంపనలు వచ్చాయని అధికారులు చెప్తున్నారు. సో ప్రస్తుతానికైతే మాత్రం అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఎక్కడా కూడా ఎలాంటి డ్యామేజ్ జరగలేదు, ఆస్తి నష్టం జరగలేదు, ప్రాణ నష్టం జరగలేదు. కానీ మొత్తం తెలంగాణ, ఏపీలో ఉన్నటువంటి అనేక జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల పరిధిలో ఈ ప్రకంపనలు రావడంతో అందరూ కూడా భయపడ్డారనే చెప్పాలి.